నిజామాబాద్ జిల్లా బాన్సువాడ నియోజకవర్గం కోటగిరి మండల పరిధిలో ఎత్తొండ సహకార సంఘానికి రైతులు తాళం వేశారు. రైతు అగ్గులింగయ్య మాట్లాడుతూ యాసంగి పంట పండించిన నూట పద్నాలుగు మందికి రావాల్సిన డబ్బులు కోటి ఎనభై లక్షల రూపాయలు ఇవ్వడం లేదంటూ కోటగిరి తహసీల్దార్కి ఫిర్యాదు చేశారు.
మాది ఎత్తొండ విలేజ్, కోటగిరి మండలము. ఎత్తొండ సొసైటీలో మా రైతులందరూ యథావిధిగా ప్రతి సంవత్సరం ఇచ్చినట్లు వడ్ల ధాన్యం ఇవ్వడం జరిగింది. ఈసారి ఇరవై రోజులకు ఇస్తాన్న డబ్బులు ఎనభై రోజులు దాటింది. అయినా ఇప్పటికీ డబ్బులు ఇవ్వకపోవడం మాకేం అర్థం కాకుంటుంది. సెక్రటరీ గారి ప్రెసిడెంట్, ప్రెసిడెంట్ గారి సెక్రటరీ, సిబ్బందికి అడిగితేనేమో మాకేం తెలియదు అంటున్నారు. ఇలా రోజు ఇట్లా రైతులు రా వచ్చుకుంటూ పోకుంటూ తిరుగుతూ ఉంటే వాళ్ళేం చీమకు కుట్టినట్టు కూడా వాళ్ళకి లేదు. అందుకని ఈరోజు రైతులందరూ కలిసి సెటిల్ వేయడం జరిగింది. సిబ్బందిని బయటపెట్టి సెటిల్ వేయడం జరిగింది. అందుకని the సెక్రటరీ, ప్రెసిడెంటు చాలా రోజులు ఇక్కడ రాకపోవడం, అందుకని దీనికి సంబంధిత అధికారులు గట్టిగా పట్టించుకొని రైతులది రైతుల డబ్బులు విషయంలో తొందరగా న్యాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాము.
సెక్రటరీ వస్తలేడు, ప్రెసిడెంట్ వస్తలేడు. కలెక్టర్ గారు కలెక్టర్
ఇంతేకాకుండా ఇది కూడా డీసీఓ గారికి కూడా సమాచారం ఉంది.
కలెక్టర్
మరి వాళ్ళు కూడా ఏం చేస్తున్నారో అర్థం కాని విషయం. మరి ఇందాక ఎంఆర్ఓ గారికి కూడా ఫోన్ చేయడం జరిగింది. తను సంబంధిత అధికారికి నేను చెప్తానని చెప్పేసి స్పందించారు. మరి ఇంతవరకు ఇంకా రావడం లేదు, సంబంధిత అధికారులు రాలేదు. మళ్ళీ ఇక్కడ ఉన్న రైతులందరూ వచ్చి ఇక్కడ పడిగాపులు కాస్తున్నారు. సెటర్లు వేసినా, గేటుకు తాళాలు వేసినా చీమ చీమ కుట్టినట్టు కూడా లేదు. మరి.
సెక్రటరీ.